భర్త యాక్సిడెంట్ బీమా కోసం అంబేద్కర్ పాదాలకు మొక్కి న్యాయం కోసం వినతి పత్రం పాదాల వద్ద ఉంచిన వితంతు యువతి. నాలుగు సంవత్సరాలుగా భర్త ప్రమాద బీమా డబ్బు కోసం జిల్లా అధికారుల చుట్టూ తిరుగుతున్న యువతి పల్నాడు జిల్లా కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలని ఆదేశించినా కనికరించని డిఆర్డీఓ అధికారులు. ఇక డిఆర్డీఏ ఉద్యోగికి సగం ఇన్సూరెన్స్ డబ్బు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని దఫాలుగా చర్చ జరిపారు. ఇక డిఆర్డీఏ అధికారులు విసిగిపోయిన న్యాయం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన దీక్ష చేపట్టిన దళిత యువతి. అది తెలుసుకున్న పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ జి ఆంజనేయులు గారు భర్తను కోల్పోయిన ఎస్సీ మహిళకి ప్రభుత్వం అండగా నిలవాలని డిమాండ్ చేస్తున్నారు.
శ్రీరాములు శాంతి భర్త మహేష్ బాబు మహేష్ బాబు యాక్సిడెంట్లో చనిపోయి నాలుగు సంవత్సరాలైనా ఇంతవరకు బీమా రాలేదు. గతంలో చంద్రన్న బీమా అంటే చనిపోయిన చనిపోయిన రోజే మట్టి ఖర్చులకు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఒక్క నెల రోజుల్లోపే ఐదు లక్షల రూపాయలు అందించారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమాని. ఈరోజు దురదృష్టం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నాలుగు సంవత్సరాలైనా ఈరోజు భర్త చనిపోయి ఈరోజు ఆవేదనలో ఉంటే, కుటుంబం ఆవేదనలో ఉంటే, భార్య ఈరోజు దిక్కులేని పరిస్థితిలో ఇబ్బందుల్లో ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకోలే. ఒక్క రూపాయి అయినా సహాయం చేయలేదు ఈ ప్రభుత్వం. ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి ఇవ్వాల్సి వస్తే నాలుగు సంవత్సరాల నుండి ఇవ్వకుండా తిప్పుతా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి పాలన అంటే ఇది. ఒక దళిత బిడ్డ భర్త చనిపోయి నాలుగు సంవత్సరాల నుండి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే న్యాయం జరగని పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరి పెళ్లి చేసుకున్న ఆరు నెలలకే భర్తను కోల్పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో, బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో నాలుగు సంవత్సరాల నుండి ప్రభుత్వం ఆదుకోకపోవడం చాలా బాధాకరం. ఈ ప్రభుత్వానికి బుద్ధి లేదు. కనీసం ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఒక పక్క ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లా, ఇంకో పక్క అధికారులు పట్టించుకోవట్లా. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలో దళిత మహిళకు కూడా నాలుగు సంవత్సరాల నుండి న్యాయం జరగకపోవడం చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ బిడ్డకి న్యాయం జరగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా వారం రోజుల్లో ఈ బిడ్డకి ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఆలస్యం అయినందుకు ఇట్లాంటి మంది వేల మంది రాష్ట్రంలో యాక్సిడెంట్ గురై చనిపోయిన కుటుంబాలకి ఇలా బీమా అందట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఎన్నో ఎన్నో సంఘటనలు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ తీరు మార్చుకోవాలా, బాధితులు ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా.